నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కె గంగవరం మండలం కోట గ్రామానికి చెందిన పువ్వుల జశ్వంత్ రాజ్ ఒక నిరుపేద దళిత కుటుంబంలో పుట్టాడు. జశ్వంత్ రాజుకి చిన్నప్పటి నుంచి కిక్ బాక్సింగ్ అంటే మక్కువ. తన తల్లిదండ్రులు, బంధుమిత్రుల ప్రోత్సాహంతో లోకల్ మరియు నేషనల్ కిక్ బాక్సింగ్ పోటీల్లో 3 సార్లు విజేతగా నిలిచి గోల్డ్ మెడల్ సాధించాడు. ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్ నేపాల్లో జరిగిన పోటీల్లో గోల్డ్ మెడల్ సాధించాడు. అయితే ఈ బుడతడు టర్కిష్ ఓపెన్ వాకో వరల్డ్ కప్ 14, 18 మే 2025న టర్కీ దేశంలో జరిగే ఆటల్లో పాల్గొనడానికి స్తోమత లేక ఆగిపోయాడు. ఈ నేపథ్యంలో కందుకూరు గ్రామానికి చెందిన తెదేపా నాయకులు సిర్రా సురేష్ ఇలాంటి సేవా కార్యక్రమాలను ప్రోత్సహిస్తున్నారని తెలిసిన రాజ్ తన తల్లిదండ్రులతో కలిసి సురేష్ని కలిశారు. మంత్రి vasamsetti subhash వద్దకు సురేష్ తీసుకుని వెళ్లి విషయం తెలుపగా మంత్రి స్పందించి టర్కీ ప్రయాణం నిమిత్తం 2,50,000 రూపాయలు అకౌంట్లో వేసి టర్కీ వరల్డ్ కప్లో పాల్గొనడానికి సహాయం అందించి రాజును ప్రోత్సహించారు. జశ్వంత్ రాజును ప్రోత్సహించిన మంత్రి వాసంశెట్టి సుభాష్ను, ఆయన తండ్రి వాసంశెట్టి సత్యంను, సిర్రా సురేష్ను టీడీపీ నాయకులు రామచంద్రరావు, తాడి శ్రీనుకు రాజు కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
హృదయపూర్వక నమస్కారములు. కోటిపల్లికోట గ్రామంలో, ఈ మారుమూల గ్రామంలో పువ్వుల రాజు కుమారుడు అయినటువంటి జస్వంత్ రాజు గ్రామ స్థాయి నుండి, మండల స్థాయి నుండి, జిల్లా స్థాయి నుండి, రాష్ట్ర స్థాయి నుండి భారతదేశం తరపున కిక్ బాక్సింగ్ గేమ్లో తలపడి 3 సార్లు బంగారు పతకాలు సాధించారు. తల్లిదండ్రుల సహాయంతో వారు ఇంతవరకు దేశానికి తలపడి ఒక విజయం సాధించినందుకు మన కోట గ్రామానికి మనకందరికీ గర్వకారణం. అలాగే వారి దగ్గర ఉన్న ఆర్థిక స్తోమత సరిపడినంతకు చేయగలిగినంత ఓపికతో చేయించారు. కానీ ఈ రోజున ప్రపంచ దేశంతో కిక్ బాక్సింగ్ వరల్డ్ కప్ కోసం సిద్ధపడుతుండగా వారికి ఆర్థిక స్తోమత సరిపోగా ఎన్నో రకాలుగా ఆయన ప్రయత్నం చేసిన చివరికి మా గ్రామం పెద్దలను ఆశ్రయిస్తే వాళ్ళు మా మండల స్థాయి సిర్రా సురేష్ గారు అనే నాయకుడు దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆయన నియోజకవర్గంలో ఉన్న మన మంత్రివర్యులు vasamsetti subhash గారితో పరిచయం చేసి మా కష్టసుఖాలన్నీ విన్నవించి ఆయన ద్వారా మా కష్టసుఖాలన్నీ విన్నవించి ఆయనకి తెలియపరిచాం. తెలియపరితే వారు స్పందించి ఈ యొక్క బాబుకి మీకు ఇబ్బంది లేదు, మేము సపోర్ట్ ఇస్తామని చెప్పి 2,50,000 అక్షరాలు ఈ బాబుకు సహాయం చేశారు. రేపు మే 14వ తారీఖున టర్కీ దేశంలో ఈ యొక్క గేమ్కి సిద్ధపడి ఉండగా ఈ యొక్క 2,50,000 ఆర్థిక సహాయం ఇచ్చారని ఈ యొక్క సంతోషాన్ని మా నాయకులకి అందరికీ తెలియపరచాలని, మా గ్రామంలో అందరికీ తెలియపరచాలని, ఈ సంతోషాన్ని అందరికీ తెలియజేస్తూ మా సుభాష్ గారు మనకి చేసిన మేలుకి మన పేటలో ఉన్న మన గ్రామంలో ఉన్న అందరికీ తెలియపరిచి మా గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారు ఇటువంటి సహకారాలు ఎన్నో మన అందరికీ నియోజకవర్గం అందరికీ చేయాలని, వారి రాష్ట్రానికి కూడా ఒక నాయకులు, మన నియోజకవర్గానికే కాదు రాష్ట్రానికి కూడా ఎవరైనా ఏ పరిస్థితులైనా వచ్చి మంత్రి గారిని కలిస్తే వారికి ప్రత్యేకమైన ద్వారాలు తెరిచి ఉంటాయని, మాకి ఆశీస్సులు ఎప్పుడు ఆయన దీవెనలు ఎప్పుడు ఉంటాయని, మా అందరికీ మీరందరూ తోడుగా ఉండాలని, మీకు మేము ఎప్పుడు సహకారిగా ఉంటామని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చిర్రా సురేష్ గారి ద్వారా మాకు ఈ యొక్క ఈ కార్యక్రమానికి సహకరించినందుకు మేము ఎన్నిసార్లు వెళ్ళినా సార్ బిజీగా ఉన్నా మమ్మల్ని అలాగే ఉంటూ మాకు మంత్రి గారి దృష్టిలో తీసుకెళ్ళినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే గ్రామస్థాయి టీడీపీ లీడర్లు వచ్చారండి, జనసేన లీడర్లు వచ్చారు, వారందరికీ ప్రత్యేక నమస్కారాలు. కాబట్టి మాకు ఈ సాయం చేసిన సుభాష్ సార్ గారికి ప్రత్యేకమైనటువంటి గ్రామం తరపున వారికి మా నమస్కారాలు తెలియజేసుకున్నాం. మరి ఈ యొక్క మాకు ఏదైనా అవసరం వస్తే ముందు ముందు కూడా మా సుభాష్ గారు ఈ బాబుకి తగిన ఆర్థిక సాయం ఎప్పుడైనా సరే చేయాలని, ఈ బాబుకి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.